ఫ్రెండ్స్, ప్రజెంట్ పొద్దున్నే అయితే ఒక వీడియో పెట్టాము, మంచి రెస్పాన్స్ వచ్చింది. మళ్ళీ ఒక వీడియో పెట్టని చెప్పి కామెంట్ చేస్తున్నారు. అలాగే పుష్ప కూడా చూపించమంటున్నారు చాలామంది, పుష్ప ఆడుతుందా లేదని. పుష్ప కూడా ఆడుతుందండి. పుష్ప చూపిస్తాను ఫస్ట్. ఇది చూడండి, పుష్ప గౌతమిలో ఆడుతుంది, గౌరీ కాంప్లెక్స్. పుష్ప కూడా పర్వాలే, దగ్గర దగ్గర ఒక 20-30 టికెట్లు అయితే సేల్ అయినాయి. అలాగే రాత్రి 10 గంటలకు చూద్దాం. రాత్రి 10 గంటలకైతే ఏం సేల్ కాలేదు. అలాగే ఇప్పుడు డాకు మహారాజ్ చూద్దాం. డాకు మహారాజు 6:30కండి. ఇది గంగా థియేటర్, గౌరీ కాంప్లెక్స్. దగ్గర దగ్గర ఒక 200 టికెట్లు బుకింగ్ అయినాయి. సో అలాగే 9:40కి ఇక్కడ కూడా ఒక 100 టికెట్లు అయితే బుకింగ్ అయినాయి. అలాగే మనకి తేజస్విని తరంగనేటి తేజస్వినికి వేసినారు. ఇది కూడా పర్వాలే, బాగానే బుక్ అయింది. చిన్న థియేటర్ ఏమంటే ఇది. అలాగే 9:30కు చూద్దాం. 9:30కి అయితే ఒక్క టికెట్ బుకింగ్ కాలేదు చూడండి. సో శాంతి 6:30కి శాంతి మొత్తం హౌస్ఫుల్ అయిపోయింది. అక్కడక్కడ కొన్ని ఉన్నాయి, ఒక 100 ఉంటాయి నాకు తెలిసి ఇంకా టికెట్లు. అలాగే 10 గంటలకి, 10 గంటలకు కూడా మొత్తం బుకింగ్ అయిపోయినాయి చూడండి. ఇది కూడా అంతే, ఒక 100 సీట్లు పైన ఉన్నాయి. అలాగే ఎస్పీ కూడా సాయంత్రం షోకి మొత్తం హౌస్ఫుల్ అయినాయి. అలాగే రేపు కూడా వీడియో చేయాలా వద్దనేది కింద కామెంట్ చేయండి, చేస్తాను తప్పకుండా. మ్యాక్సిమం ఎస్పీ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. అలాగే 9:40కి చూద్దాం. 9:40కి కూడా బాగానే బుకింగ్ అయినాయి. పొద్దున ఒక వీడియో కవర్ చేసినప్పుడు ఎస్పీకి అంతగా 9:40కి బుక్ అయ్యలేదు, ఇప్పుడు బాగానే బుక్ అయినాయి చూడండి ఫ్రెండ్స్. అలాగే చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేస్తే ఈ వీడియో చాలామందికి రికమెండ్ చేస్తుంది. సో ఇప్పుడు గేమ్ చేంజర్ చూద్దాం. ఇది వచ్చి గాయత్రికి వేసినారు. గౌరీలో ఉంటే ఎత్తేసి గాయత్రికి వేసినారు. సెకండ్ థియేటర్ ఉండే గౌరీ, అట్లా అది ఎత్తేసి గాయత్రికి వేసినారు. పర్వాలేదు, 200 టికెట్లు బుకింగ్ అయినాయి. అలాగే 9 గంటలకు చూద్దాం. 9 గంటల షోకి వచ్చి 100 టికెట్ల పైన బుకింగ్ అయినాయి. సో గేమ్ చేంజర్ అయితే ఎక్కువ బుకింగ్ కాలే. అలాగే మెయిన్ థియేటర్ ఇది మెగా థియేటర్, త్రివేణి థియేటర్, ఇది కూడా పర్వాలేదు, బాగా బుకింగ్ అయింది. పొద్దునైతే ఏం బుకింగ్ కాలేదు, ఇప్పుడు బాగానే బుకింగ్ అయింది. అలాగే 9:40కి, 9:40కి కూడా పర్వాలేదు, బాగానే బుకింగ్ అయినాయి. ఒక 100 టికెట్ల పైన బుకింగ్ అయినాయి. ఫ్రెండ్స్, ఇంతవరకు లైక్ చేయకుండా లైక్ చేయండి. ఈ వీడియో చాలామందికి రికమెండ్ చేస్తుంది. చాలామంది కంపేర్మెంట్ చేసి చెప్పు అని చెప్తున్నారు కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను.
సో ఇప్పుడు సంక్రాంతికి రారండి చూద్దాం. సంక్రాంతికి రారండి అసలు ఓపెన్ కాలే, మనం చూసేదానికి కూడా లేదు, మొత్తం అన్నీ హౌస్ఫుల్ అయిపోయినాయి. ఈ మూడు సినిమాల్లో మొత్తం హౌస్ఫుల్ అయింది ఏమంటే ఇది ఒకటే. చూడండి మొత్తం ఇది తరంగిణి. ఈ థియేటర్లో టికెట్లు అయిపోయినాయంటే రికార్డు. అలాగే ఇది కూడా తరంగిణి, సారీ ఇది సుధా 6 గంటలకి. 6 గంటలకి మొత్తం సుధా అయిపోయింది, ఒక్క సీటు ఉంది. అలాగే 10 గంటలకి, 10 గంటలకు కూడా ఓ 10 సీట్లు ఉన్నాయి అంతే. సంక్రాంతికి రారండోయ్ సినిమా మాత్రం హౌస్ఫుల్ కలెక్షన్ అవుతుంది ఈరోజు రెండో రోజు కాబట్టి. సో 6 గంటలకు మొత్తం అయిపోయినాయి. ఇది ఎన్మ్యాక్స్ కూడా మొత్తం టోటల్ అయిపోయినాయి, ఓ 10 సీట్లు అంతే మిగిలినాయి అంతే. అక్కడక్కడ వేసుకుంటే 10 సీట్లు మిగిలినాయి అంతే. ఫ్రెండ్స్, వీడియో చూసిన వాళ్ళంతా లైక్ చేయండి. లైక్ చేస్తే చాలామందికి రికమెండ్ చేస్తుంది. అలాగే రేపు మార్నింగ్ కూడా ఒక వీడియో వస్తుంది, మార్నింగ్ షోలు కూడా ఉన్నాయి రేపు. సో చూడాలనుకున్న వాళ్ళు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you.